హలో బాబు, ఎలా ఉన్నారు నాన్న? నేనైతే బాగున్నా అబ్బా, మీరు ఎట్లా ఉన్నారో ఏంటి సంగతులు చెప్పండి. నేనైతే కొత్త వీడియో చేస్తున్నాను. అదే ఇదివరకు చెప్పాను కదా మీకు, డైమండ్స్ రెండు కొన్నానని. ఆ రెండిట్లో ఒకటి వీడియో తీసి పెడుతున్నాను, టెస్టర్తో చూపిస్తా, అది చూడండి. అది చూసి అందరూ కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి నాన్న. కొత్త వాళ్ళు పాత వాళ్ళు అందరూ లైక్లు కామెంట్లు బాగా పెట్టాలి. ఇన్నాళ్ళకి మళ్ళీ వీడియోలు నిన్న మొన్న ఈ మధ్యన ఒకటి పెట్టాను, ఇప్పుడు ఒకటి పెడుతున్నాను చూడండి నాన్న. ఇదిగో నేను కొన్నదే పాయింట్ ఫైవ్ జీరో ఉంది నాన్న. దీన్నే ఇప్పుడు చూపిస్తున్నా. క్యారెట్స్ ఉంది నాన్న. అదే దాన్ని ఎట్ట టెస్ట్ చేశానో ఏంటో టెస్టర్తో చూపిస్తాను, అది చూసి మీరు చూడండి అసలు ఎట్ట ఉంది ఏంటి. మీకు ఎప్పుడు డైమండ్ అంత క్లియర్గా చూపించలేదు కదా, ఇప్పుడు చూడండి. నేనే కొన్నా, నేనే పెట్టి చూపిస్తున్నా మీకు, వేరే వాళ్ళ దగ్గరది కాదు. అంటే మీకు చూపిస్తానికే నేను డైమండ్ కొన్నా. ఎంత చిన్నగా ఉందో చూడండి, చేతికి పట్టుకుంటా హీల్ అవట్లా, కానీ పట్టుకొని ఏదో జారిపోతుంది అనమాట. చేతిలో అరచేతిలో పెట్టుకొని నేను నొక్కుతున్నా కానీ అంత చిన్నగా ఉంది, చూశారు కదా, అంత చిన్నగా ఉంది. అది ఏ చెయ్యి మడిచి పెట్టి నొక్కినా కానీ ఎట్ట వస్తుందో చూడండి సౌండ్. ఎప్పుడన్నా అంటే నొక్కనప్పుడు రావట్లా, నొక్కినప్పుడు వస్తుంది. మళ్ళీ అందులో మా ఇంటి దగ్గర కోళ్ళు కుక్కలు అన్నీ ఉన్నాయి, వాటి అరుపులు కూడా వినపడుతున్నాయి. ఏమనుకోమాకండి, ఆ కోళ్ళు కుక్కలు వదిలేసి దీని సౌండ్ మాత్రం వినండి. బాగా పైకి వచ్చినప్పుడు మీకు సౌండ్ వినపడుద్ది. వీడియో చాలా బాగుంటుంది నాన్న, చివరి దాకా చూడండి దీన్ని. అంటే కొన్ని మామూలు రాళ్ళు కూడా పెట్టాను, వాటికి వీటికి డిఫరెన్స్ చూడండి. అసలు చేతిలో నిలవట్లా, ఇది జారిపోతుంది. ఎగిరిందంటే మళ్ళీ చేతికి దొరకదు. ఇదివరకే పెద్ద డైమండ్ పారేసుకున్నాను కదా, పది లక్షల డైమండ్, అట్లాగే ఇది కూడా అవుద్దామని చెప్పి గట్టిగా నొక్కట్లా, ఊరికే పై పైన పెడుతున్నాను. జాగ్రత్తగా చూడండి నాన్న. ఒక్కోసారి పైకి వెళ్ళిపోతుంది, ఒక్కోసారి జారిపోతుందని పక్క చేస్తున్నా. నిదానంగా చూస్తే మీకే అర్థం అవుద్ది.
అదిగో అక్కడ లాగే వెళ్ళింది, మళ్ళీ జారిపోతుందని తీసే. చాలా బాగుంటుంది నాన్న వీడియో. వీడియో మొత్తం చూడండి. అది జారిపోతుంది, చిన్నగా ఉంది కదా, ఏ మాత్రం పెద్దగా లేదు, చిన్నది కదా, అందుకనే జారిపోద్దామని భయంతో గట్టిగా నొక్కట్లేదు నాన్న. లేకపోతే మా మొత్తం పైదాకా వస్తుంది. ఇక లోపల ఎక్కడన్నా తీసినప్పుడు బాగానే వచ్చిందనమాట. అందుకే మీకు డౌట్ రాకుండా సర్టిఫికేట్ కూడా పెట్టానమాట. మళ్ళీ మీకు క్లియర్గా తెలవాలి కదా, దాని గురించి సర్టిఫికేట్ పెట్టా. చూస్తున్నారు కదా అసలు ఎంత బాగుందో. ఇప్పుడు ఈ రాళ్ళు చూడండి, ఒకటి రెండు పాయింట్ల కంటే ఎక్కువ రావు ఇవి. ఈ ట్రైప్రా ట్రైపాడ్ లేదు కదా, అందుకనే నేను పక్కనే పెట్టుకొని కెమెరా తీస్తున్నాను. అందుకనే సరిగ్గా మీకు కొన్ని రాళ్ళు కనపట్లా. ఇంకోసారి చేస్తాను నాన్న, ఇంకో రాయి ఉంది కదా, ఆ రాయితో కూడా ఒకసారి చేస్తాను. అదేమో పాయింట్ సిక్స్ ఫైవ్ ఉంది, దాంతో కూడా చేసి చూపిస్తా. ఇక ఈ రాళ్ళన్నీ ఒకటి రెండు మూడు నాలుగు అంతవరకే వస్తున్నాయి. ఇక ఏది రావట్లా. ఇంకా కొన్ని రాళ్ళు ఉన్నాయి, అదైతే ఐదు పాయింట్ల దాకా వచ్చినాయి నాన్న. అవి ఎక్కడ పెట్టానో మళ్ళీ గుర్తులేదు. కానీ మీరంతా సబ్స్క్రైబ్ చేయండి నాన్న, కంపల్సరీ కొత్త వాళ్ళంతా సబ్స్క్రైబ్ చేయండి. బోల్డ్ ఉన్నా కానీ ఏ ఒక్కట కూడా రెండు మూడు నాలుగు ఐదు పాయింట్ల వరకు వస్తున్నాయి నాన్న. ఏది కూడా పైకి పెరగవు. ఎందుకంటే కొన్ని టెస్టర్లు కొన్ని రాంగ్ చూపిస్తున్నాయి, అది మనం తెలుసుకోవట్లా. ఇప్పుడు అందు గురించి మీరు జ మంచి టెస్టర్ తెచ్చుకోండి. చూడండి, ఎక్కువ స్టార్లు ఏది కనపడుతుందో అది చూడండి. రేట్ ఎక్కువ అని చెప్పి పెద్ద మూడు వేలు నాలుగు వేలు పెట్టి తెచ్చుకోవద్దు. నేను చెప్పేవాడిని ఏదో అనుకోవద్దు. మీరు టెస్టులో రేట్ ఎక్కువని చూడొద్దు, క్వాలిటీ ఏది ఎక్కువ మంది ఏది యూజ్ చేస్తున్నారో అది చూడండి. అంతేగాని ప్రతి ఒక్కటే మంచిదే కావాలి, దాంట్లోనే బాగా వస్తుందని అనుకోవద్దు. అది ఒకటి చూడండి. రేటు కాదు నాన్న మనకు కావాల్సింది, క్వాలిటీ. ఎక్కువ స్టార్లు ఐదు స్టార్లు ఏది ఉందో అదే కొనండి. అంతేగాని ఇక మనకి రేట్ ఎక్కువ ఇదే బాగా చూపిస్తుంది అని మట్టిగా అనుకోవద్దు.
చాలా తప్పు నాన్న అది. నేను చాలా టెస్టులు చూశాను. మూడు వేల ఐదు వందలు నేనే తెప్పించా. ఒక ఆయన నెల్లూరు ఏదో ఒక ఊరు ఆయన తెప్పించాడు నాతో. తర్వాత నేను అదే రోజున విజయవాడ వెళ్ళిన, గుంటూరు ఎక్కడికి వెళ్ళా మొత్తానికి ఏదో అర్జెంట్ పని మీద. అదే రోజున అతను టికెట్ బుక్ చేసుకొని పాపం వచ్చాడు. ఇక నేను లేను కదా అని చెప్పి మా అబ్బాయిని ఇమ్మంటే ఇచ్చాడు. అతను టెస్ట్ చేసుకున్నప్పుడు బాగానే ఉంది, ఇంటికి వెళ్ళాక టెస్ట్ చేసుకున్నా బాగానే ఉంది, బ్యాటరీ బాగానే వేసాడు. ఎక్కడేమన్నా వైర్లు ఏమైనా కదిపాడో ఏంటో మనకు తెలియదు, లేకపోతే గట్టిగా నొక్కాడో తెలియదు. మూడు వేల ఐదు వందలు ఎంతో పెట్టి తెప్పించాడు, నాకు సరి గుర్తుండి సావదుగా. తెప్పించుకున్న అతనికి పాపం పాడైపోయిందంట. అసలు అతను బాధపడ్డాడో లేదో నాకు తెలియదు, కానీ నాకైతే చాలా బాధ వేసింది నాన్న. నన్ను తెప్పించమన్నాడు, నేను తెచ్చా తెప్పించాను, ఇట్లా పాడైపోయిందని చెప్పి ఎంత బాధ వేసిందంటే అంత బాధ వేసింది. కానీ ఎవరి కాళ్ళే తెప్పించుకోండి నాన్న, ఇట్లా మాతో తెప్పించుకుంటే ఇప్పుడు మీకు పాడైపోయినా కానీ మాకు బాధ ఉంటుంది. అది అట్లా చేయొద్దు అసలు. ఎవరి కాళ్ళ చూడండి, దాంట్లో ఉంటాయి స్టార్లు చూడండి, స్టార్లు ఐదు కన్ఫామ్ అయితే అది చూడండి, అది తెప్పించుకోండి. అంతేగాని అన్నీ తెప్పించుకోవద్దు నాన్న, ప్లీజ్. ఏమనుకోవద్దు నేను ఇట్లా చెప్పానని, బాబాయ్ తెమ్మంటే ఇట్లా మాట్లాడుతున్నాడని. ఇప్పుడు మాట్లాడుతున్నా అంటే మరి నాకు బాధే కదా నాన్న, మీకేమైనా అయితే, మీకు బాధ అయితే నాకు బాధ కదా, మీ డబ్బులు పోయినాయి అంటే నాకు బాధ కదా. ఇప్పుడు నాకు మూడు వేల ఐదు వందలు పోయినాయి అంటే నేను అతనికి ఇవ్వాలంటే ఇవ్వగలనా? ఇవ్వలేను కదా. అదే నాకు డబ్బులు వచ్చినాయి అనుకో యూట్యూబ్లో, నేను ఇస్తాను, అది నేను చెప్పలేనుగా. మరి నా దగ్గరేమో డబ్బులు రావట్లే, ఇంకా మీరేమో వీడియోలు సరిగ్గా చూడరు. ఏదో బాబాయ్ పెట్టాడు, నేను ఏదో చూస్తున్నా, బాబాయ్ ఎందుకు చూడాలి, డైమండ్ మంచి చూపించట్లేదు, దొరికిందని చెప్పట్లేదు, అన్ని లక్షలుగా దొరికిందంటలా, ఇన్ని కోట్లు దొరికిందంటలా, ఏదో ఇట్లాంటి ప పనికి మాలి అన్నీ చెబుతాడు. ఇది మీరు అనుకునేది. అటువంటిప్పుడు నేను నాకు ఎవడిస్తాడు నా డబ్బులు? యూట్యూబర్ ఎవడుగా? మీరు చూస్తే ఇస్తాడు నాన్న. యూట్యూబర్ ఎందుకు ఇస్తాడు నాన్న? మీరు చూస్తే నాకు డబ్బులు వస్తాయి. వీడియో మొత్తం చూడరు. ఒకవేళ ఎప్పుడైనా టైం పాస్గా ఏదో మీరు ఒట్టప్పుడు ఏదైనా చూసినా కొద్ది కొద్దిగా చూసినా నైట్లో చూడండి, పని లేనప్పుడు చూడండి, వీడియో మొత్తం చూడండి నాన్న. వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమవుద్ది ఆ బాబాయ్ ఏం చెప్పాడు ఏంటి అనేది.
చూడరు, లైకులు చేయరు, కామెంట్లు పెట్టరు. ఏం చేయాలి నాన్న? సబ్స్క్రైబ్ చేసుకోండి నాన్న. అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని గంట ఆలు ఈ రెండు మర్చిపోతున్నారు. నేను వీడియో పెడితే ఎనిమిది వేల మంది సబ్స్క్రైబ్ చేశారు, వంద మంది చూడట్లేదు నాన్న. వంద మంది చూడట్లా అంటే ఎంతమంది గంట ఆల కొట్టారో ఆలోచించండి. ఆలోచించి మీరు ఆ పని చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని గంట ఆల కొట్టండి, కొడితే మీకు అర్థమవుద్ది. నేను ఐదు సంవత్సరాలు అయింది వీడియోలు మొదలుపెట్టి, అప్పటి నుంచి ఫస్ట్ టైం అనమాట. నెల రోజుల లోపలే యాభై రూపాయలు వచ్చినాయి నాన్న నాకు. యాభై యాభై రూపాయలు కాదు నాన్న, సారీ, నలభై ఏడు you USA dollars వచ్చినాయి. అంటే పాయింట్ నలభై ఏడు నాలుగు ఏడు అంటే నాకు మా వస్తే ఎనభై మూడులో సగం, నా నలభై రెండు నలభై మూడు నలభై ఐదు అనుకోండి, నలభై ఐదు రూపాయలు వచ్చినాయి నాన్న ఈ వీడియో మొన్న ఈ మధ్యన పెట్టిన వీడియోకి. అసలు అదే ఫస్ట్ టైం నేను ఎప్పుడు చూడలే, అంత బాగా చూశారు అందరూ కూడా, చాలా బాగా చూశారు. చాలా మొత్తం అసలు గంటలు కూడా వంద గంటలు దాటిందంటే ఇదే వీడియో. ఇంతకంటే పెద్ద వీడియో నాకు ఇన్ని చేసా కానీ వీడియోలు ఇంత మంచిగా చూసిన వాళ్ళు ఎవరు లేరు, ఇంత ఇదిగా కామెంట్లు పెట్టిన వాళ్ళు కూడా లేరు, ఇంత ఇదిగా అదే ఏమంటారు నాకేం గుర్తురాదు, లైకులు ఇంత ఇదిగా లైకులు చేసిన వాళ్ళు లేరు. అది లైకులు ఎందుకు చేయరు? మీరు వీడియో చూసినప్పుడల్లా లైక్ మీద కొట్టని కూడా మీకు బద్ధకం అవుతుందంటే ఎట్టగనానా? అది నేను ఇంత ఇదిగా చూపిస్తున్నాను, మీకు క్లియర్గా చెబుతున్నా, మీ డబ్బులు పోకూడదని నేను చెబుతున్నా. మీ డబ్బులు పోగొట్టాలంటే నేను ఎన్నో చేయొచ్చు, నాకు డబ్బులు కావాలంటే బోల్డు మార్గాలు ఉన్నాయి. ఏమో ఏముంది, అబ్బా కోటి రూపాయలు దొరికింది జొన్నగిరిలో, ఆహా ప పది లక్షలు దొరికింది ఏ గుడిమెట్లలో, ప ఇరవై కోట్లు దొరికింది ప పులిచింతల్లో. ఇట్లాంటి వీడియోలు నేను ఎన్ని చేస్తున్నానా? నాకేమైనా పనా? నేను అనుభవించా, నేను కష్టాలు అనుభవించా, ఆ కష్టాలు మీరు పడకూడదని కదా నా బాధ. ఎందుకు అసలు ఎందుకు మీకు అంత బద్ధకం ఏంటి? లైక్ చేయటానికి ఏంటి, కామెంట్లు పెట్టడానికి ఏంటి మీకు బద్ధకం? నేను ఇట్లాగే మాట్లాడతానన్నా, నేను మాట్లాడేది ఇంతే. నా కోపం అట్టా వస్తుంది.
మీరు ఎందుకు చూడరు, ఎందుకు లైక్ చేయరు, ఎందుకు కామెంట్లు పెట్టరు? సబ్స్క్రైబ్ అంటావా, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుంటారు. వాళ్ళకి నచ్చట్లేదేమో నా వీడియోలు. ఇప్పుడు వాళ్ళకు కూడా డైమండ్లు చూపించాలి. డైమండ్లు చూపిస్తే అప్పుడు లైక్ చేస్తారు, కామెంట్లు పెడతారు, సబ్స్క్రైబ్ చేస్తారు. కానీ ఒక్కటి గుర్తుంచుకున్నాను, ఇట్ట మాట్లాడి మిమ్మల్ని తిట్టి మిమ్మల్ని ఏదో వెళ్ళొద్దు చేయొద్దు అట్ట మంచి చెడు చెప్పేవాడు మీ మంచి కోరేవాడే. అక్కడ దొరికింది ఇక్కడ దొరికింది అనేవాడిని మీరు లెక్కలు చేయమాకండి. మీరు మీ ఇష్టం అది, నేను చెప్పేది కాదు అది. ఇప్పుడు కొంతమంది బాగా చేస్తున్నారు, వాళ్ళ తప్పు పట్టే పని అంటూ లేదు. అలా మా ఇదే గాజులపల్లి వీడియో ఒక ఆయన చేశాడు, పేర్లు ఎందుకు కానీ మళ్ళీ అందరికి బాధ వేస్తుంది. ఆయన సూపర్గా చెప్పాడు, రావద్దనే చెప్పాడు. ఎందుకంటే అక్కడ ప్రాబ్లాలు ఉన్నాయని ఆయనకు తెలుసు. ఆయన సూపర్గా చేశాడు. కొంతమంది అయితే దొరుకుతున్నాయి అంటే దొరుకుతున్నాయి, ఏం దొరుకుతా ఏం దొరుకుతున్నాయో తెలియదు. వాళ్ళకేమో వ్యూస్ కావాలి.